Hi friends, welcome to our YouTube channel D M all in one. Friends, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi friends, welcome to our YouTube channel D M all in one. Friends, మనం ఈరోజు anantapurలోని ఎస్వి సినిమాక్స్ థియేటర్ వద్ద ఉన్నాము. ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం power star Pawan Kalyan గారి బర్త్డే అండి. ముందుగా మన ఛానల్ తరపున పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. సో ఆయన బర్త్డే సందర్భంగా ఎస్వి సినిమాక్స్ థియేటర్లో గబ్బర్ సింగ్ సినిమాని మళ్ళీ రీ రిలీజ్ చేయడం జరిగిందండి. సో ఫ్యాన్స్ అందరూ కూడా మార్నింగ్ వచ్చేసారు. సో చాలా హంగామా చేశారండి ఇక్కడ. ఇప్పుడు మీరు ఈ వీడియోలో ఆ హంగామాని చూడబోతున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. మీరు లైక్ చేయడం ద్వారా, షేర్ చేయడం ద్వారా వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. కాబట్టి ఈ వీడియోని లైక్ చేయడం, అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. Please subscribe and support our YouTube channel D M all in one.
బాబులకే బాబు, కళ్యాణ్ బాబు, బాబులకే బాబు, కళ్యాణ్ బాబు, జై పవర్ స్టార్, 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 బాబులకే బాబు, కళ్యాణ్ బాబు, బాబులకే బాబు, కళ్యాణ్ బాబు, బాబులకే బాబు, కళ్యాణ్ బాబు, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్, జై పవర్ స్టార్. నవీన్, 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 ఇటురా ఇటురా. జై జై చరణ్, జై చరణ్, జై జై చరణ్, జై చరణ్, జై జై చరణ్, జై చరణ్.
జై.
జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి. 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 జై జనసేన, జై జనసేన, జై జనసేన, జై జనసేన.
మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలండి. ఈరోజు మా నాయకుడు, మా జనసేనాని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా మనం చూస్తున్నాం, ఆంధ్ర రాష్ట్రం అంతా మంచి వేడుకలు జరుగుతున్నాయి. అదేవిధంగా ఆంధ్ర రాష్ట్రం అంతా ప్రజలందరికీ మంచి జరగాలని చెప్పేసి గ్రీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర అనే కార్యక్రమాన్ని మా నాయకుడు తలపెట్టారు. ఆ కార్యక్రమం కూడా మేము దిగ్విజయంగా anantapur జిల్లాలో ప్రతి ఒక్క నియోజకవర్గం కూడా ఆ కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళామండి. అదేవిధంగా ఈరోజు జన సైనికులకు, అభిమానులకు అందరికీ ఒక పండగ వాతావరణంలో సినిమా థియేటర్లు అయితేనే కానీ దాదాపు ఎన్నో వందల వందల సేవా కార్యక్రమాలు ఆంధ్ర రీ రిలీజ్లో కూడా భారీ కలెక్షన్ కూడా ఇక్కడ చూస్తాం మనం అందరూ. అభిమానులు కూడా ఈరోజు అందరూ బయటకు వచ్చి ఎన్నో సేవా కార్యక్రమాలు దాదాపు వందల శాఖలో వాళ్ళందరూ సేవా కార్యక్రమాలు చేస్తారు. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి రోజులు రాబోతున్నాయి. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మంచి రోజులు ముందున్నాయని చెప్పేసి అందరూ తెలియజేసుకుంటూ మరీ మరీ మా డిప్యూటీ సీఎం గారికి, మా నాయకుడి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నేను సెలవు.
జై జనసేన,
ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా, అలాగే మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు రాష్ట్ర నలుమూలల అనేక సేవా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు అనంతపురం జిల్లాలో అనంతపురం జిల్లా అధ్యక్షుడు టీసీ వరుణ్ గారి ఆధ్వర్యంలో, అలాగే ఆయన నాయకత్వంలో ఈరోజు అనంతపురంలో చాలా భారీగా పలు సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. దాంట్లో భాగంగా మొదటగా ఈరోజు ఉదయం మన క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్రలో కార్యక్రమంలో భాగంగా జూనియర్ కాలేజీలో మొక్కలు నాటడం జరిగింది. ఈ రోజు నుంచి నిర్విరామంగా రాత్రి వరకు అనేక కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారిని ఆశీర్వదించారు. ఆ మన మనం అందరూ గమనించినట్టయితే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ట్వంటీ వన్ సీట్లు ఇరవై ఒక్క సీట్లు గెలవడం నిజంగా పవన్ కళ్యాణ్ గారి రేట్ అని మేము అందరూ భావిస్తున్నాం. అలాగే రాబోయే రోజుల్లో ఆంధ్ర ప్రజలందరూ కూడా మంచి శుభసూచకం అని చెప్పి మేము తెలియజేస్తూ ఈ సందర్భంగా అనంతపురం జిల్లా తరపున అందర అందరి తరపున పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు సార్.
జై జనసేన. మాది anantapur జిల్లా. నా పేరు అనసూయ, వీర మహిళ. ఈరోజు అన్న బర్త్డే సందర్భంగా నాకు అన్న దేవునితో సమానం కాబట్టి నా దేవుణ్ణి నేను టాటో వేయించుకున్నా. జై జనసేన.
ఈరోజు మా దేవుడు పవన్ కళ్యాణ్ గారు పుట్టినరోజు సందర్భంగా మరి ప్రతి ఒక్కరూ జన సైనికులైతే ఏమి, మరి నాయకులైతే ఏమి, కార్యకర్తలు అయితే ఏమి, వీర మహిళలు అయితే ఏమి ఈరోజు పండగ చేసుకుంటూ ఉన్నాము. మా దేవుడు మాకు అందరికీ దైవంతో సమానము. ఈరోజు మంచి మనిషి, కలియుగ కారణ జన్ముడు పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు ప్రజల కోసం పుట్టిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు బర్త్డే సందర్భంగా పండుగ వాతావరణం నెలకొంది. మరి జూనియర్ కళాశాలలో చెట్లు నాటడం జరిగింది. మరి అదే విధంగా సినిమా థియేటర్లలో కేక్ కటింగ్లు, అదే విధంగా తాడిపత్రి బస్ స్టాండ్ లో ఈ రోజు డొక్కా సీతమ్మ గారి పేరు మీద మరి అన్నదాన కార్యక్రమం కూడా చేస్తా ఉన్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మా జిల్లా అధ్యక్షుడు టీసీ వరుణ్ గారి ఆధ్వర్యంలో, మరి భవానీ రవికుమార్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతా ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఇప్పుడు డిప్యూటీ సీఎం గా ఉన్నారు. మరి రాబోయే ఇరవై తొమ్మిదిలో ఆయన సీఎం గా చేసుకునే బాధ్యత మా అందరి పైన ఉందని చెప్పి ఒక వీర మహిళగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
రాష్ట్ర జన
ఈరోజు మా మెగా అభిమానుల ఆరాధ్య దైవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు అనంతపురంలో స్థానిక ఎస్వీ థియేటర్ నందు గబ్బర్ సింగ్ సినిమా ప్రదర్శించడం జరిగింది. చరిత్రలో రీ రిలీజ్ రికార్డులలో ఇప్పుడే కాదు, రాబోయే ఒక ఇరవై తరాల తర్వాత అయినా కూడా అది పవన్ కళ్యాణ్ మెగా ఫ్యామిలీనే ఉంటారని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా మా నాయకుడు ఎలాగే ఉన్నతమైన ఇంకా మాతో సేవా కార్యక్రమాలు చేస్తూ ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన చూడాలని అతి త్వరలో మేము కూడా ఆశిస్తున్నాము. ఆ మా కల కూడా నెరవేరాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా మా సి డిప్యూటీ సీఎం గారికి ముఖ్యంగా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై చిరంజీవ, జై జనసేన, జై హింద్.
జై జనసేన.
సో ఫ్రెండ్స్, చూసారు కదా పవన్ కళ్యాణ్ గారు ఫ్యాన్స్ చేసిన హంగామా ఏ విధంగా ఉందో. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మీరు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ ఉంటుంది ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే వీడియో చివరకు చూసారు కదా, వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి వారితో కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయించండి. మీరు లైక్ చేయడం ద్వారా, షేర్ చేయడం ద్వారా వీడియో మరింత మందికి రీచ్ అవుతుంది. కాబట్టి ఈ వీడియోని లైక్ చేయడం, అలాగే షేర్ చేయడం మర్చిపోకండి. Please subscribe and support our YouTube channel D M all in one. Thanks for watching friends. Bye bye now.